కేసులు వేరైనా జైలు పాలయ్యారు. అక్కడ స్నేహితులయ్యారు. బయటకు వెళితే చోరీలు చెయ్యాలని ప్రణాళికలు వేసుకున్నారు. అనుకున్నదే తడువుగా షాపుల్లో చోరీలు చేసి మళ్లీ ఊసలు లెక్కబెడుతున్నారు ఆ దొంగలు. కావలి, నాయుడుపేటలో జరిగిన చోరీలు కావలి వన్ టౌన్ సీఐ రాజేష్ ఆధ్వర్యంలో ఛేదించారు. ఈ వివరాలను కావలి డీఎస్పీ వెల్లడించారు. పట్టణంలోని తుమ్మలపెంట రోడ్డులో సీతాలం బాలకృష్ణ అనే వ్యక్తి సెల్ ఫోన్ దుకాణంలో ఈ నెల పదహారో తేదీ రాత్రి చోరీ జరిగింది. ఇరవై ఆరు సెల్ ఫోన్లు చోరీకి గురయ్యాయి. చిల్లకూరు మండలం తిమ్మానగర్కు చెందిన యనమల సూర్యతేజ, కోట మండలం రాఘవాపురానికి చెందిన చిట్టేటి వినయ్ కుమార్, గూడూరు గాంధీనగర్కు చెందిన నాగెండ్ల శ్రీహరి, నాగరాజు, మీర్జావలీలు చోరీ చేశారు. వీరిలో ముగ్గురిని అరెస్టు చేయగా నాగరాజు, మీర్జావలి పరారీలో ఉన్నట్లు డీఎస్పీ తెలిపారు. నాగరాజు, మీర్జావలి పాత నేరస్తులు కాగా సూర్యతేజ, వినయ్ కుమార్, శ్రీహరిలు ఎర్రచందనం కేసులో శ్రీకాళహస్తి జైలుకు వెళ్లారు. వీరంతా అక్కడ స్నేహితులయ్యి చోరీలకు ప్రణాళికలు వేశారన్నారు. చోరీలకు ఉపయోగించిన కారు, సెల్ ఫోన్లు, బ్లూటూత్లు, సీసీ కెమెరా, ముప్పై రెండు కిలోల పామాయిల్ ప్యాకెట్లు, పదిహేను కిలోల మూడు ఆయిల్ డబ్బాలు స్వాధీనం చేసుకున్నారు.
సంవత్సరం డిసెంబర్లో సూర్యతేజ, వినయ్ కుమారు, శ్రీహరి అనే వాళ్ళు రైల్వే కోడూరులో ఒక ఎర్రచందనం కేసులో అరెస్ట్ అయి ఉన్నారు. సూర్యతేజ వచ్చేసి తిమ్మనగరపాలెము, చిల్లకూరు మండలము, వినయ్ది రాఘవపురం గ్రామం, కోట మండలం, శ్రీహరిది వచ్చేసి గాంధీనగర్, గూడూరు. వీళ్ళు రెడ్ శాండల్ కేసులో శ్రీకాళహస్తి జైల్లో రిమాండ్లో ఉన్నారు. ఇక్కడ నాగరాజు తర్వాత మీర్జావలి అనే ఇద్దరు పరిచయం అయ్యారు. ఈ నాగరాజు, మీర్జావలి అనే వాళ్ళు చిన్న చిన్న ప్రాపర్టీ అఫెన్స్లు చేస్తూ ఉంటారు. షాప్ లిఫ్టింగ్, షటర్ లిఫ్ట్ చేసి దొంగతనాలు చేస్తూ ఉంటారు. వీళ్ళతో పరిచయమైన క్రమంలో వీళ్ళు ఈ గత జనవరిలో బయటికి రావడం జరిగింది బెయిల్ మీద. తర్వాత వీళ్ళందరూ కలిసి దొంగతనాలు చేయాలని నిర్ణయించుకుని రీసెంట్గా నాయుడుపేటలో ఒక షాప్ని షటర్ లిఫ్ట్ చేసినప్పుడు అక్కడ ఏం దొరకకపోయేసరికి ఆయిల్ టిన్నులు, ఆయిల్ ప్యాకెట్లు దొరుకుతాయి. అవి ఒక బొలెరో వాహనంలో శ్రీహరి బొలెరో వాహనాన్ని తీసుకుని ఉన్నాడు. ఆ వాహనంలో ఇవన్నీ దొంగిలించుకొని పోవడం జరిగింది. తర్వాత ఈ నెల పదహారవ తేదీ కావలిలో తుమ్మలపేట రోడ్లో ఒక shop, mobile shop shutter lift చేయడం జరిగింది. అందులో నుంచి ఇరవై ఆరు మొబైల్ ఫోన్స్, తర్వాత యాక్సెసరీస్ అన్నీ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఈ కే మనం కేసు కట్టిన తర్వాత నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల ప్రకారం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము. అందులో కావలి వన్ టౌన్ సిఐ గారు, వారి సిబ్బంది, క్రైమ్ పార్టీ అంతా కూడా దీని మీద బాగా కష్టపడడం జరిగింది. ఇందులో మనకి రాబడిన క్లూస్ మేరకు ఈ సూర్యతేజ, వినయ్ కుమార్, తర్వాత శ్రీహరి అనే వాళ్ళని మనం కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేసాము. వాళ్ళ దగ్గర నుంచి పదిహేడు సెల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది. రెండు సెల్ ఫోన్స్, తర్వాత ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, ఒక కెమెరా కూడా ఉంది, సీసీ కెమెరా. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాము. ఇందులో నాగరాజు మళ్ళీ మీర్జావాలి అనే వాళ్ళు అప్స్టాండింగ్లో ఉన్నారు. వీళ్ళ కోసం సపరేట్గా టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. వీళ్ళు కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. వీళ్ళు నాగరాజు గతంలో కూడా చాలా కేసులలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇతని గుంటూరుకు చెందిన వ్యక్తి అని తెలుస్తుంది. మీర్జావలి అనే అతని చిత్తూరులో ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంది. అది వెరిఫై చేసి అతను కూడా మనం కస్టడీలోకి తీసుకొని మిగతా దొంగ సొత్తుని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేస్తాము. వీళ్ళని ఇప్పుడు ఈరోజు రిమాండ్ చేస్తున్నాం అని మీకు తెలియజేస్తున్నాం. అందరూ కూడా షాపు ఓనర్లు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ సీసీ కెమెరాలు పెట్టుకోవాలి షాప్లో కానీ బయట కానీ. తర్వాత మీ ఎక్కువ ప్రాపర్టీని, ఎక్కువ కాస్ట్లీ ప్రాపర్టీని ఉన్నప్పుడు దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, వాచ్ పెట్టుకోవాలి. ఎవరన్నా రాత్రిపూట గస్తీ తిరిగేలాగా ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా ఆ ఏరియాలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.